జై గణేష, జై జై గణేష. సింహ సేన యూత్ వారి ఆధ్వర్యంలో గణనాథుణ్ణి అత్యంత వైభవోపేతంగా తీర్చిదిద్దారండి. పిల్లలను ఎంతగానో ఆకట్టుకుంటున్న ఈ గణపతిని మీరు చూడాలనుకుంటే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అడ్రస్ పోషమ్మ గల్లీ, ముత్యాల పోషమ్మ గల్లీ అపోజిట్ గల్లీలో కొలువుదీరి ఉండండి. నిజంగా పిల్లలు కార్టూన్స్ చూస్తున్న అనుభూతి, ఆనందంలో మంత్రముగ్ధులైపోతున్నటువంటి ఈ బుజ్జి గణపయ్య. ఇది పది పదిహేను రోజులుగా వీరు నిరంతరం శ్రమించి భక్తులకు పిల్లలకు మంచి ఎంటర్టైన్మెంట్ లాగా ఉండాలనే ఆలోచనతోటి ఆ గణనాథుని దివ్య మంగళాశాసనాలు సదా పిల్లలందరికీ ఉండాలని ఆలోచనతో సత్సంకల్పంతో చాలా వినూత్నంగా మొగిలి కార్టూన్స్ అలాంటి అత్యంత అరుదైనటువంటి అలంకరణలో పిల్లలు చాలా ఆనందపడిపోతూ ఉన్నారండి. ఇలాంటి గణనాథుణ్ణి చూడడం అనేది పిల్లలకే కాదు పెద్దలకు కూడా ఆనందం, అనుభూతి, ఆశ్చర్యం కలుగుతుందండి. అలాంటి ఈ చిన్న బుజ్జి గణపయ్యను మీరు కూడా దర్శించుకోండి. ఆ గణనాథుని దివ్య మంగళాశాసనాలు మీరు పొందండి. లోకా సమస్త సుఖినోభవంతు కోసం ఇలాంటి గణనాథుల్ని ఎంతో తయారు చేస్తూ అందరికీ ఆహ్లాదాన్ని, ఆనందాన్ని పంచుతూ వినూత్నంగా తయారు చేస్తున్న సింహసేన యూత్ వారికి మా Ravinder Bhakthi Videos YouTube channel ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనాలు తెలియజేస్తున్నామండి. కోరుట్ల ఎప్పుడు కూడా వినూత్న కార్యక్రమాలు చేపట్టడంలో మొదటి స్థానం ఉంటుందండి. అలాంటి కోరుట్ల ప్రజలు కూడా నిజంగా అదృష్టవంతులండి. ఎందుకంటే కోరుట్ల ఒక భక్తి మార్గం, ఆధ్యాత్మిక మార్గం, సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి నిరంతరం ప్రయత్నం చేస్తుందండి. అలాంటి ఈ కోరుట్లలో జీవించడం కూడా నిజంగా పూర్వజన్మ సుకృతమండి. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై. గణేష. అలాగే సింహసేన యూత్ సంకల్పం ఏమిటంటే మనుషులనే కాదండి ప్రేమించడం, జంతువులను కూడా ప్రేమించాలి, హింసించకూడదనేది సత్సంకల్పంతో ఈ వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారండి. నిజంగా వీళ్ళ వీళ్ళ ఆలోచన అద్భుతమండి, అమోఘమండి, అద్వితీయమండి. ఎందుకనంటే మనుషులే కాదు లోక సమస్త ప్రాణులను కూడా ప్రేమించాలి, జీవహింస చేయకూడదనేది వీరి ఆలోచన అండి. నిజంగా వీరికి మా Ravinder Bhakthi Videos YouTube channel ద్వారా ప్రత్యేక అభినందనలు.